పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవ వ్యవహారాలలో ఎటువంటి లోటుపాట్లు జరగవు. అధికారం కోల్పోయిన తర్వాత ఏమైనా జరుగుతున్నదా మేడం?
లేదండి, ఇంకా ఎక్కువ హక్కున చేర్చుకున్నారు అంతే కదా.
ఎక్కడా కూడా ఇంకెక్కువ. కేసీఆర్ గారు ఎందుకు బయటికి రావడం లేదు మేడం?
ఏంటి బయటికి రావడం అంటే?
అంటే అసెంబ్లీకి, ఈవెన్ అసెంబ్లీకి రావడం లేదు.
ఎక్కడ చూసినా కేసీఆర్ కనిపిస్తున్నాడా లేదా ఇప్పుడు రాష్ట్రంలో? ఎక్కడ చూసినా కేసీఆర్ కనిపిస్తున్నాడా లేదా? ఎక్కడ చూసినా కేసీఆర్ గారి చర్చ జరుగుతుందా లేదా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగా నీళ్ళు వచ్చేవి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగా కరెంట్ వచ్చేది, కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగా బాగా చూసుకున్నారు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగా లా అండ్ ఆర్డర్ ఉండింది అనేది ప్రతి దగ్గర కేసీఆర్ గారి గురించే మాట్లాడుతున్నారంటే
అంటుర్రా మేడం ఇది? మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నారు. నిజంగా కేసీఆర్ని ప్రజలు తలుచుకుంటున్నారా?
తప్పకుండా తలుచుకుంటున్నారు. 100% ఎక్కడ వెళ్ళినా తలుచుకుంటున్నారు. ఒక రైతు పొలం దగ్గరికి వెళ్ళి అయ్యో కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే 10 ఏళ్ళు అని బాధపడుతున్నాడు. ఒక మహిళా సోదరిమణి బయటికి వెళ్తే బాధపడుతూ ఉంది. వస్తే ఈరోజు 2 ఇన్సిడెంట్స్ చూశాను. గుడికి వెళ్ళిన మహిళలకి భద్రత లేదు, ఎయిర్పోర్ట్కి వెళ్తున్న మహిళలకి భద్రత లేదన్నట్టు అయిపోయింది. ఒక రకమైన అంటే బయటికి ఆడబిడ్డ పోతే క్షేమంగా వస్తుందా లేదనే పరిస్థితి తీసుకొచ్చున్నారు. మళ్ళీ 24 అవర్స్ పవర్ వచ్చేది, పవర్ కట్స్ అట్లాగే ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా మిషన్ భగీరథ పథకం ద్వారా నీళ్ళు తీసుకొచ్చినారు. ఇప్పుడు గ్రామాల పరిస్థితి ఏంది? వాటర్ సమస్య ఎందుకు వస్తుంది? ఇవన్నీ గమనించినప్పుడు ప్రతి దగ్గర కేసీఆర్ కనిపిస్తున్నాడు అందరికీ. ప్రజల సమస్య ఎక్కడున్నా కూడా ఫస్ట్ గుర్తుకొచ్చేది బీఆర్ఎస్ భవనే.
ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా బాగాలేదా?
మీరు చెప్పాలి, మీరు ప్రజలలో తిరుగుతున్నారు కదా, బాగుందని ఎట్లా చెప్పగలుగుతారు?
వాళ్ళు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించారు, 200 యూనిట్ల కవర్ కరెంటు వసతి కల్పిస్తున్నారు.
ఎక్కడ బస్సు సౌకర్యం, బస్సు సౌకర్యం ఒకటే కాదు. అట్లంటే మేము 100 యూనిట్స్ మేము కూడా ఇట్లా ప్రచారం చేసుకోలేదు. ఎస్సీ ఎస్టీలకు 100 యూనిట్స్ వరకు ఫ్రీ పవర్ ఇచ్చినాం మేము కూడా, ప్రతి ఇంటికి ఎస్సీ ఎస్టీల వరకు. 200 యూనిట్స్ ఇస్తామంటున్నారు, సంతోషమే, ఇవ్వమంటున్నాం. కానీ అందరికీ ఇవ్వాలి, కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోవడం ఏదో ఒక నెపం నెట్టేసి పక్కన పెట్టొద్దు కదా. ఒక కరెంట్ ఇస్తున్నామనో లేకపోతే బస్సు ఇస్తున్నామనో మిగతా ఎగరగొట్టేస్తామంటే కాదు కదా. ఈరోజు రైతులకు 2 సార్లు రైతు బంద్ వేయాలి, వేసారండి ఇప్పటివరకు? 2 టైమ్స్ వేయాలి ఇప్పటికి.
మీరు 10 ఏళ్ళల్లో చేయని రుణమాఫీ అయితే చేసారు కదా మేడం.
మేము కూడా చేస్తాం కదా రుణమాఫీ, వీళ్ళలాగా ఒక్కసారి చేస్తామని చెప్పలే కదా.
మీరు 50
కేసీఆర్ గారు హామీ ఇస్తున్నప్పుడే చెప్పాడు, 4 సార్లు వేస్తాను నేను, 4 విడతలు వేస్తానని చెప్పారు. అటు చెప్పిన తర్వాత నేను రెండోసారి కూడా ముఖ్యమంత్రి చేశారు కదా ఆయన. లాస్ట్ విడత ఒక 25,000 సంబంధించింది, లాస్ట్ విడత మిస్ అయినాం, మిగతా వేసినాం కదా. ఎంత వేసినాం అనేది రేవంత్ రెడ్డి గారే చెప్పారు కదా మనం, రైతు రుణమాఫీ చేస్తామని. ఈరోజు వీళ్ళు చెప్పిన రైతు రుణమాఫీ ఎట్లుంది? మొత్తం చేయాలంటే ఎన్ని కావాలన్నారు? 42,000 కోట్లు కావాలన్నారు. కానీ చేసింది ఎంత? 18,000 కోట్లు కూడా వేసారో లేదు. మరి అయినట్టేనా రుణమాఫీ? వెళ్దాం ఉండే ఏదన్నా ఊరికి వెళ్ళి ఎంక్వైరీ చేద్దామా ఎంతమందికి అయింది?
అంటే పూర్తి స్థాయిలో అవుతుందా మేడం? ఒక ప్రభుత్వం ఆల్రెడీ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఎట్ ఏ టైం ఒకటే మాట ఇచ్చినప్పుడు తెలియక మాట ఈ ఉండొచ్చు కాక.
మీరు మాట ఇచ్చారు కదా, మాట ఇచ్చారు కదా, మాట ఇచ్చారు కదా, ఒకేసారి చేస్తాం 100. మీరు ఎందుకు అడుగుతున్నా మీ ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ అంటే, మీరు ఇచ్చిన ప్రతి హామీ 100 రోజులని టార్గెట్ పెట్టుకున్నారు మీరు. 100 రోజులలో చేస్తాం, 100 రోజులలో చేస్తాం. రుణమాఫీకి ఎన్నిసార్లు చెప్పారండి? ఎన్ని మంది ఎంత దేవుళ్ళ మీద ఒట్లేసారండి? ఎన్ని డేట్స్ ఇచ్చారు? మరి ఇప్పుడు ఏం జరిగింది?
మీరు అన్న ప్రకారం మేము 2 లక్షల లోపల మీరే పోయి ఉసురు కలిపి తెచ్చుకోమంటారు వాళ్ళని. నేను రాగానే చేసేస్తాను, డిసెంబర్ 9 నాడు చేస్తానని చెప్తే మరి ఎందుకు మాట తప్పారు? నేను మొన్న ఒక ఊరికి పోయాను, ఒక మీటింగ్లో ఒక రైతు చెప్తున్నాడు, ఇట్లా రుణమాఫీ గురించి మాట్లాడుతూ ఉంటే టైం డేట్స్ ఇచ్చాడు కదా ముఖ్యమంత్రి గారు అని మాట్లాడుతూ ఉంటే, ఏ చేసేస్తారు మేడం, తప్పకుండా చేస్తాడు ముఖ్యమంత్రి అన్నాడు. ఎప్పుడు చేస్తాడు ఆయన అంటే, మీకు తెలియదు మేడం, ఫిబ్రవరి 31 రోజు తప్పకుండా చేసేస్తాడు ముఖ్యమంత్రి అన్నాడు. నేను ఆ ఫ్లోలో నాకు అర్థం కాలే, ఏమన్నావు అని అడిగాను. ఫిబ్రవరి 31 ఇస్తాడు మేడం డేటు, అప్పుడు చేసేస్తాడు.